Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి దేవి శివనవరాత్రులు ఏడవ రోజు ఈరోజు. ఇప్పుడు అయితే ఆ మాంకాలమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం మనం. అక్కడ అమ్మవారు ఏ రూపంలో అయితే ఉందో దర్శనం అయితే ఇస్తుందో మనకి చూద్దాం అక్కడ. అట్లనే దుర్గామాతని అమ్మవారిని అయితే దర్శించుకుందాం. ఈరోజు అలంకరణ అక్కడికి వెళ్ళినాకైతే చూద్దాం. అట్లనే లక్కీ డ్రా అన్న కదా, లక్కీ డ్రా కూపన్స్ రాపించుకునే వాళ్ళు ఉంటే రాపించుకోరి. అన్నదాన కార్యక్రమం మధ్యాహ్నం అయితే ఉంటుంది ఒంటి గంటకి. ఎవరైనా వెళ్ళాలనుకుంటే అన్నదాన కార్యక్రమంకి ఇట వెళ్ళొచ్చు. అట్లనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేజ్ వచ్చేసి LG VLOGS TELUGU అని ఉంటుంది. LG VLOGS TELUGU అని కొడితే వస్తుంది, ఎల్జీ వ్లాగ్స్ అని కొడితే రాదు. LG VLOGS TELUGU అని కొట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే నిన్నటి వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్, అది కూడా చాలా బాగుంది. ప్రతిరోజు ఒక వీడియో అయితే వస్తుంది, ఒక రోజన్నా డే బై డే అన్న ఒక వీడియో అయితే వస్తుంది. సరే ఫ్రెండ్స్, అక్కడికైతే వెళ్దాం, టెంపుల్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్ళినాక కలుద్దాం, అక్కడ ఏం జరుగుతుంది అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. టెంపుల్ దగ్గర అయితే చూడండి ఒకసారి అయితే చాలా మంది అయితే ఉన్నారు. వెహికల్స్ చాలా ఉన్నాయి ఈరోజు, బండ్లు కార్లు చాలా ఉన్నాయి. ఇంకా పక్కన ఇట బండ్లు కార్లు అయితే పెట్టిరు. పూజలు అయితే జరుగుతున్నాయి దుర్గామాత దగ్గర అయితే. ఈ రోజు డే సెవెన్ అన్నమాట. డే సెవెన్ వచ్చేసి మహాలక్ష్మీదేవి అలంకరణ అయితే జరిగింది. చూద్దాం మనమైతే మహాలక్ష్మీదేవిని అయితే అలంకరణ చూద్దాం ఫస్ట్. ఇప్పుడు వచ్చేసి ఇక్కడైతే లక్కీ డ్రా విన్నర్కి అయితే ఇక్కడ ఈ స్కూటీ అయితే ఇస్తారు. వైట్ కలర్ స్కూటీ అయితే ఇక్కడ పెట్టిరు. స్కూటీ అయితే ఇస్తారు. దసరా రోజు ఈవినింగ్ అయితే తీస్తారనమాట. డ్రా తీసినప్పుడు అది ఎవరికి వెళ్తే వాళ్ళకి ఇస్తారు స్కూటీ అయితే. ఇప్పుడు వచ్చేసి అక్కడ దుర్గామాత సెట్ ఇక్కడైతే మనం మొక్కేసి ఇక్కడ నుంచి అయితే లోపలికి అయితే వెళ్దాం. ఇక్కడ గేట్స్ అయితే బంద్ చేసిర్రు ముంగట, ఎందుకంటే ఆ హోమం అయితే చేస్తారు, హోమం లోపల అయితే చేస్తారు, అందుకనే గేట్స్ అయితే బంద్ చేసిర్రు. ఇక్కడ నాగదేవత విగ్రహం ఉంది.
ఇక్కడ విగ్రహం దర్శించుకొని ఇక్కడ నుంచి అయితే లోపలికి అయితే ఇక్కడ విగ్రహం దర్శించుకొని లోపలికి అయితే వెళ్దాం మనం. ఇదే వచ్చేది, ఇదే పోయే రూటు. మనకి రైట్ సైడ్ లో వంటలు అయితే అవుతున్నాయి, బ్యాక్ సైడ్ మొత్తం వంటలు అవుతున్నాయి, చూపిస్తా అది గిట. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. లోపలికి వచ్చేసినాం. లోపలికి వచ్చేసినాక ఇట్లా అమ్మవారు అయితే ఇక్కడ ఉన్నారు. బియ్యం పోయినకైతే ఇక్కడ అమ్మవారిని అయితే పెట్టిర్రు. ఇక్కడ ఇక్కడనే పోయాలి అమ్మవారి దగ్గర అయితే. అక్కడైతే హోమం అయితే రెడీ చేస్తారు చూడండి ఫ్రెండ్స్. హోమం అయితే రెడీ చేస్తారు అక్కడ రైట్ సైడ్ లో అమ్మవారికి ఎదురుగా అయితే హోమం అయితే రెడీ చేస్తారు. ఇప్పుడైతే అమ్మవారు మహాలక్ష్మీ దేవి అలంకరణ అయితే దర్శనం అయితే ఇస్తుంది చూడండి ఫ్రెండ్స్. మహాలక్ష్మీ దేవి అలంకరణ అయితే జరిగింది ఈ రోజు అయితే. అమ్మవారు మాత్రం చాలా బాగుంది. ఇక దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకొని చుట్టూ ఒక రెండు రౌండ్లు తిరిగేసి ఐదు రౌండ్లు తిరిగేసి బయలుదేరదాం ఇక్కడ నుంచి. అమ్మవారి దగ్గర అయితే ఇట్లా వంటలు అయితే రెడీ చేస్తుంటారు. బ్యాక్ సైడ్ అమ్మవారి గుడి సైడ్ అయితే బ్యాక్ సైడ్ అయితే వంటలు అయితే రెడీ చేస్తారు. ఒంటి గంట వరకు అయితే అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అన్నదానం ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉంటది. నైన్ డేస్ అమ్మవారి అన్నదాన కార్యక్రమం అయితే కంపల్సరీ ఉంటది. ఇప్పుడైతే ఇక్కడైతే హోమం అయితే రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పూజలు అయితే చేస్తారు. మనమైతే బయటకైతే వచ్చేసినాం. దర్శనం అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇక్కడైతే లేడీస్ సెక్షన్, బ్యాక్ సైడ్ అయితే జెంట్స్ సెక్షన్.
తస్మాత్ విరాడాజాయత విరాట్
మళ్ళీ ఇప్పుడైతే దుర్గామాతను అయితే దర్శించుకుందాం మనం. దుర్గామాత దగ్గర అయితే పూజలు అయితే జరుగుతున్నాయి, చూద్దాం ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ రావి చెట్టు, యాప చెట్టు అయితే మొక్కేసి ఇక్కడ నుంచి అయితే లోపలికి అయితే వెళ్దాం మనం. ప్రతి శుక్రవారం అయితే ఇక్కడ ఈ టెంపుల్ లోపల అయితే చాలా పూజలు అయితే జరుగుతాయి. ప్రతి శుక్రవారం మార్నింగ్ అయితే టెంపుల్ దగ్గర అయితే చాలా పూజలు అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాం. దుర్గామాత దగ్గర అయితే పూజలు అయితే జరుగుతున్నాయి, చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే చాలా మంది అయితే పూజలు అయితే చేపిస్తారు దుర్గామాత దగ్గర అయితే. ఓన్లీ పొద్దున పూట వీడియోలు అయితే తీస్తున్నా. నెక్స్ట్ నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూద్దాం, నెక్స్ట్ ఇయర్ చూద్దాం. ఇప్పుడైతే ఓన్లీ మార్నింగ్ పూట అయితే వీడియో తీస్తున్నా, ఈవినింగ్ అయితే తీయలేకపోతున్నా, టైం ఉంటలేదు, టైం సెట్ అయితే లేదు, అందుకనే వీడియో తీయలేకపోతున్నా. ఇప్పుడు వచ్చేసి దుర్గామాత దగ్గర అయితే పూజలు అయితే జరుగుతున్నాయి చూడండి ఫ్రెండ్స్.
यत्र पूर्वे साध्या देव అద్య సంభూత ప్రదేశాచ్చ విశ్వకర్మణ సమవర్తాది తస్య తిష్టధ్రువేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహంతౌ ఆదిత్యవంతపస పురస్తాతో ప్రజా ప్రతిష్టతి గర్భే అంతః ఆజాయమానో బహుధా విజాయతే తస్య గీరా పర్యాంతి యోనయో మరీచీనాం పదమిచ్చంతి వేదసా యో దేవేభ్యో ఆతపతి యో దేవానో ఇష్టం మనిషానః అమం మనిషానః సర్వం మనిషానః ఓం తస్యన్నోరాభరణీమహే గాతుం విఘ్నాయ గాతుం విఘ్నపదే దేవీ స్వస్త్రత్న స్వస్తిర్మాంసేభ్య ఊర్ధ్వం జిగాతు వేషజో షణ్ణో వస్తుపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాపురుష మహాలక్ష్మీదేవతాభ్యో నమః. పాదయోపాద్యౌ హస్తయోర్యౌ ముఖీయోపచారిక ఫలోదక పంచామృత సహిత శుద్ధోదక స్నానం సమర్పయామి. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. నన్ను ఒకసారి బాగా సపోర్ట్ చేయండి.
పూజ అయిపోయినాకనే పోయాము. పూజ అయిపోయినాక బియ్యం.
ఇది ఇక్కడ వరకు చూసిరంటే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇట్లానే మన ఛానల్ పేజీ గిట్ట ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్ పేజీ గిట్ట ఫాలో అవ్వండి. మన ఛానల్ లింక్ వచ్చేసి మన బయోలో ఉంటుంది, చూడండి friends. Day one, day two, day three, day four, day five, day six, ఇవాళ డే సెవెన్ అయితే కంటిన్యూ అయితే అవుతుంది. డే ఎయిట్, డే నైన్ గిట్ట వస్తుంది, టెన్ గిట్ట వస్తుంది, లైవ్ టెలికాస్ట్ గిట్ట వస్తుంది దసరా రోజు అయితే. ఆ ప్రోగ్రామ్ అస్సలు మిస్ కాకండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.